జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా మీడియా సోదరులందరికీ కూడా, అదేవిధంగా ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా గౌరవ పట్టణ మండల అధ్యక్షులు, అదేవిధంగా నాయకులందరికీ, మా మహిళా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న పెద్దలు జీవన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని, వారి యువ నాయకులు, వారి అధినాయకులు అయినటువంటి రాహుల్ గాంధీ గారిని వెనకేసుకొస్తూ, ఎందుకంటే వారు మాట్లాడిందే రాక రాక పది సంవత్సరాల తర్వాత ఒక ప్రతిపక్ష హోదా వచ్చింది పార్లమెంట్లో, ఒక మంచి అంశాన్ని ఎంచుకొని మాట్లాడేది ఉండే, అభివృద్ధి గురించో ప్రజల సంక్షేమం గురించి మాట్లాడేది ఉండే. కానీ మళ్ళీ ఎందుకంటే ఎన్నిసార్లు సరిచేసిన కుక్కతోక వంకర అన్నట్టుగా హిందువుల మీద విషాన్ని విరజిమ్ముతూ, హిందుత్వం మీద విషాన్ని జిమ్ముతూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే బ్రిటిష్ పార్టీ. బ్రిటిష్ వాళ్ళ రూల్ ఏంటి, వాళ్ళ సిద్ధాంతం ఏంటి? డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా భారతీయులందరూ ఐకమత్యంగా ఉన్నారు. వీళ్ళను విడదీస్తే తప్ప మనకు ఇక్కడ అధికారం రాదు, మనల్ని ఇక్కడ ఉండనివ్వరు అనేటటువంటి ఒక బుద్ధితోని ఆనాడు భారతీయులను విడదీసినారు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గదే చేస్తుంది. హిందువులందరినీ కూడా విడదీసి రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలి, వాళ్ళ రాజకీయాలు చేయాలనేటటువంటి ఉద్దేశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా రాముణ్ణి తలుచుకొని వాళ్ళు హిందువులమని వాళ్ళకే గుర్తులేనటువంటి రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, ఆ రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లు, అంతకుముందు జరిగినటువంటి సార్వత్రిక ఎలక్షన్లలో రాముడి గురించి మాట్లాడిండ్రు, హిందువుల గురించి పట్టించుకున్నారు, హిందువుల గురించి మాట్లాడిండ్రు, బొట్లు పెట్టుకొని తిరిగిండ్రు, మేము కూడా హిందువులమే అని మాట్లాడిండ్రు, హిందువుల గురించి పట్టించుకుంటాము అని మాట్లాడిండ్రు. అంటే అది బీజేపీ పార్టీ ఘనత మాత్రమే, అది బీజేపీ పార్టీ వల్ల మాత్రమే. ఈరోజు వచ్చి ఏం చెప్తా ఉన్నారు? కేవలం శివుణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు, రాముణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు, కృష్ణుణ్ణి పూజించే వాళ్ళు ఒక సైడు ఉండే విధానంగా ఉండాలి అన్నట్టుగా, విభజించాలి హిందువులు అన్నట్టుగా వాళ్ళు పార్లమెంట్లో వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని పెద్దలు జీవన్ రెడ్డి అంకుల్ గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో వీరు కూడా దాన్ని ఆమోదిస్తున్నట్టు, దానికి వంత వత్తాసు పాడుతున్నట్టు నిన్న వాళ్ళు పెట్టినటువంటి మీడియా సమావేశం అదే చెప్తా ఉంది. వారు మాట్లాడిన పద్ధతి అదే బలపరుస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే హిందువుల మీద విషం చిమ్ముతున్నారు, ఏ విధంగా అయితే హిందూ మతం మీద విషం చిమ్ముతున్నారో అది కనిపిస్తూనే ఉంది. భారతీయ జనతా పార్టీ ఏం చేస్తూ ఉందంటే హిందువులకు కూడా సమన్యాయం దక్కాలి, సంస్కృతి సాంప్రదాయాలు అనేది పాటించాలి, మన సనాతన ధర్మం అనేది నిలవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉంది తప్ప మీలాగా ఓట్ల కోసం కేవలం ఒకే వర్గానికి కొమ్ము కాస్తూ ఒక వర్గం ఓట్ల కోసం జీవన్ రెడ్డి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? మీరు నిజామాబాద్ పార్లమెంట్లో మొన్న అందుకే కదా ఎంపీగా నిల్చున్నారు. కేవలం మూడు లక్షల చిల్లర ఒక వర్గం ఓట్లు ఉన్నాయనే కదా ఇక్కడ హైయెస్ట్ ఓట్లు ఉన్నాయని నిల్చున్నారు. మరి మీకు ఎక్కువ పట్టున్నటువంటి కరీంనగర్ పార్లమెంట్కి ఎందుకు వెళ్ళలేకపోయింది? ఎందుకు వెళ్ళలేదు అసలు? అంటే ఒక వర్గం ఓట్లు అధికంగా ఇక్కడ ఉన్నాయి, అవి మీకు దక్కుతాయనే కదా. మరి నిన్నేం మాట్లాడింది మీరు పత్రికా సమావేశంలో, మీడియా సమావేశంలో? మీ రాహుల్ గాంధీ గారికి వత్తాసు పలుకుతూ మాట్లాడిండ్రు. హిందూ సమాజం మీద, హిందుత్వం మీద ఉన్నటువంటి మా మీరు విషం కక్కేటటువంటి మీ నేచర్, మీ మనస్తత్వం ఏదైతే ఉందో మళ్ళీ ఒకసారి బయటపడింది. కానీ ఒక విషయంలో మాత్రం నిజంగా బాధ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే మీరు నలభై సంవత్సరాలు కష్టపడి పార్టీ, మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉన్నా కూడా కార్యకర్తల్ని కాపాడుకుంటూ, ఇక్కడ మీ పార్టీని కాపాడుకుంటూ ఒక మంచి పుట్టను కట్టుకునే ఉంటే, ఒక మంచి పుట్టను నిర్మించుకుంటే ఉంటే, ఒక విషసర్పం అందులోకి వచ్చి దూరింది, చెప్పకుండా చేయకుండా అర్ధరాత్రి దొంగలాగా. కనీస కనీస మర్యాద, ఎవరన్నా మనం ఇంట్లో ఉన్నప్పుడు పెద్దవాళ్ళని గౌరవించుకోవడం, ఆ ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించుకోవడం మర్యాద. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని మాకెందుకు పనికిరాని ముసలి వాళ్ళు అన్నట్టు బయట వారేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. గతంలో ఆయన ఏం చేసిండు పెద్ద మనిషి, ఇప్పుడున్నటువంటి విషసర్పం. గతంలో కూడా గిట్లనే తెలంగాణ ఉద్యమకారులంతా కూడా ఏకమై, పెద్ద పెద్ద మనుషులందరూ ఉద్యమకారులందరూ కూడా ఏకమై, తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం కొట్లాడిన ఉద్యమకారులందరూ ఏకమై జగిత్యాల్లో ఒక పార్టీని బలపరుస్తూ, అప్పుడున్న టీఆర్ఎస్ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీని బలపరుస్తూ ఒక మంచి సామ్రాజ్యాన్ని, ఒక పుట్టను కట్టుకొని పెట్టుకున్నారు. అప్పుడు కూడా ఈయన పోయి అందులో విషసర్పంలాగా దూరి ఆ పుట్టనంతా చిన్న భిన్నం చేసి ఆ కార్యకర్తలను, ఆ ఉద్యమకారులు, అసలైన ఉద్యమకారులందరినీ కూడా ఎటు కాని పరిస్థితి చేసి, ఎటు విలువ దక్కని పరిస్థితి చేసి, ఈ రోజున పార్టీకి అవసరం ఉంది, నాయకుల అవసరం ఉంది. ఈరోజు పార్టీన పార్టీ అధికారంలో లేదు. ఆ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రోజున రాష్ట్రంలో అధికారంలో లేదు. మరి జగిత్యాల్లో ఒక నాయకుల అవసరం ఉంది ఆ పార్టీకి అనే టైంలో కార్యకర్తలను విస్మరించి, కార్యకర్తలను పక్కకు పెట్టి, కార్యకర్తలకు అండగా ఉండాల్సిన టైంలో పక్కకు పెట్టి, పార్టీకి అండగా ఉండాల్సిన టైంలో పార్టీని పక్కకు పెట్టి ఎవ్వరికి చెప్పకుండా ఒక దొంగలాగా అర్ధరాత్రి దొంగరాత్రి పోయి ఆ పార్టీలో జాయిన్ అయ్యిండు. అసలు కొంచెమన్నా ఉండాలి.
మర్చిపోయినాను, మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు సంజయ్ కుమార్ గారు మీకు శుభాకాంక్షలు. అట్లనే మీరు నిజంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఏమని మాట్లాడుతూ ఉన్నారు? అభివృద్ధి కోసం జాయిన్ అయినా నేను, అభివృద్ధి పనుల కోసం జాయిన్ అయినా అని మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి, అధికార పార్టీలో ఉండి అభివృద్ధి చేయలేదా? చేయలేదా? జగిత్యాల నియోజకవర్గానికి కానీ జగిత్యాల ప్రజల కోసం కానీ ఎలాంటి అభివృద్ధి మీరు చేయలేదా? మీరు చేసిన అభివృద్ధి, మీరు చెప్పుకుంటున్న అభివృద్ధి ఏవైతే ఉన్నాయో, పార్కులు ఉన్నాయి, క్రీడా మైదానాలు ఉన్నాయి, కలెక్టరేట్ అని చెప్తా ఉన్నాడు, కలెక్టరేట్ కట్టినని చెప్తున్నా చెప్తున్నా ఉన్నాడు, మెడికల్ కాలేజ్ తెచ్చినని చెప్తా ఉన్నారు. అవి ఏవైతే ఉన్నాయో ఆ సంబంధిత కేంద్ర ప్రభుత్వ నిధులు ఎనభై శాతంగా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇరవై శాతంగా ఉన్నాయి. ఆ ప్రభుత్వాల ఆదేశాల మేరకు, ఆ గైడ్ లైన్స్ మేరకు ఇక్కడికి వచ్చిన నిధులే, రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటుగా ఇక్కడికి వచ్చిన నిధులే తప్ప మీరు పెద్దగా చేసింది ఏమీ లేదు జగిత్యాల నియోజకవర్గానికి. మీరు స్పెషల్గా ఏదైనా మార్క్ క్రియేట్ చేసుకున్నారా? చేసుకున్నారా చెప్పండి. నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు గెజిట్ పాస్ చేసి యావర్ రోడ్ని వంద ఫీట్లకు చేసినాం. రాజపత్రం గెజిట్ కూడా పాసే బయటికి వచ్చేసింది. మరి అది బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు యావర్ రోడ్డు విస్తరణ ఎందుకు చేయలేకపోయినరు? ఓ ఎమ్మెల్యేగా ఉన్నారా, పదవిలో ఉన్నారు కదా, మీరు ఎందుకు చేయలేకపోయినరు? నిజంగా అది మీరు చేసి ఉంటే మీకు ఈరోజు మార్క్ వచ్చేది. అది మీరు చేసిన అసలైన అభివృద్ధి అయి ఉండేది. కేవలం మీ మిత్రుల ఇల్లులు ఉన్నాయి, అవి కాపాడుకోవాలనే కదా. ఇటు పార్టీలో జాయిన్ అయిందేమో అభివృద్ధి కోసం కాదు, అధికారం కోసం, కాంట్రాక్ట్ల కోసం, డబ్బు కోసం, ధనలాభం కోసం. పార్టీని మీకు మూడు సార్లు మీ మీద నమ్మకంతో నమ్మి టికెట్ ఇచ్చిన పార్టీని, మీకు అండగా ఉన్నటువంటి కార్యకర్తల్ని అందరినీ విస్మరించి మీ బంధువుల కోసం, మీ కాంట్రాక్ట్ల కోసం ఆరు నెలలు అధికారం లేకపోతే ఉండలేకపోయిండు. కొట్టుకున్నాడు కావచ్చు పాపం అధికారం లేదు అని. అధికారం కోసం, డబ్బు కోసం, మీ కాంట్రాక్ట్ బిల్లుల కోసం పార్టీలో జాయిన్ అయినా వేరే పార్టీలకు పోయి అసలు అభివృద్ధి గురించి మాట్లాడే అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. అసలు ఆ పేరెత్తే అర్హత మీకు లేదు. యావర్ రోడ్ మీరు చెప్తా ఉన్నారు సరే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం నేను జాయిన్ అయినా అని. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం మీరు జాయిన్ అయినా అని అన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు ఎప్పుడో ముగ్గు పోసింది, అది ఇన్ని సంవత్సరాలు అవుతుంది. కనీసం అవి ఇచ్చి కూడా అంతెందుకు సరే అప్పుడు ఇచ్చిన పక్కకు పెట్టండి, మొన్నటికి మొన్న పద్నాలుగు వందల పదహారు వందల ఇల్లు ఇచ్చి క్యాన్సిల్ చేసిండ్రు. అప్పుడు మీరు ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు? ఆ ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? ఇప్పటికి కూడా మీటర్ల కోసం చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
పది సంవత్సరాల్లో మీరు చేయలేకపోయింది ఇప్పుడు చేస్తా అని చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసమే పోయినా అని చెప్తున్నారు. సరే, మీరు ఇరవై వేల మంది జనాభా అక్కడ పోయి నివసిస్తారు, వారి గురించి మాట్లాడుతున్నారు, ఓకే. కానీ అభివృద్ధి అంటే కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రమే కాకుండా ఇంకా చాలా అభివృద్ధి ఉంది. లక్షల మంది రోజు నడిచేటటువంటి యావర్ రోడ్డు ఉంది. యావర్ రోడ్డు మీద మీ స్టాండ్ ఏంటి? బీజేపీ పార్టీ యావర్ రోడ్డు ఎక్స్టెన్షన్కి కట్టుబడి ఉంది. అక్కడ మా నా కుటుంబ సభ్యుల ఇల్లుంది. నేను చెప్తా ఉన్నాను, మీరు ఫండ్స్ తీసుకోండి, రేవంత్ రెడ్డి గారిని అడిగి ఫండ్ తీసుకొని రండి, ముందుగా మా ఇల్లులో మేము కూలగొట్టించుకుంటాం. నేను చెప్తా ఉన్నాను, మీడియా ముఖంగా ప్రజలందరి చూస్తూ ఉన్నారు కదా, నియోజకవర్గ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా, నేను చెప్తా ఉన్నా మా భారతీయ జనతా పార్టీ అంత సంపూర్ణ మద్దతు ఇస్తుంది. ముందుగా మా కుటుంబ సభ్యులు మా ఇల్లు అక్కడ ఉంది, అదే నేను కూల కూలగొట్టుకుంటాను నేను చెప్తా ఉన్నా. తీసుకురండి చూద్దాం, తీసుకురండి, యావర్ రోడ్ ఎక్స్టెన్షన్ చేయండి, లక్షల మందికి ఉపయోగపడేటటువంటిది అది చేయండి. ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు? పార్టీలకు వచ్చి పాపం పెద్ద మనుషుల్ని చూడకుండా అగౌరవపరుస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు నమ్మి మీకు ఓటేస్తే ఆ తీర్పుని శిరసా వహించకుండా ఆ తీర్పుని పక్కకు పెట్టి అగౌరవపరిచి పార్టీలో జాయిన్ అయినారు. ఒకరోజు మీరు ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, బీఆర్ఎస్ కండువా కప్పుకొని కండువాని చూపిస్తూ, ఈ కండువాని చూపిగా చూసి కాదు నా కోట్లేసి గెలిపించింది, నా ముఖం చూసి నన్ను చూసి నన్ను గెలిపించిండ్రు అని ఒకరోజు మీరు ప్రగల్భాలు పలికిండ్రు. నిజంగా మీకు దమ్ము ఉంటే, ఆ ధైర్యం ఉంటే మిస్టర్ సంజయ్ కుమార్, నేను సవాల్ చేస్తున్నా, చేయి రాజీనామా చేయి. ప్రజల తీర్పును అగౌరవపరిచినావు, ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరిచినావు, నీ పార్టీని, నిన్ను నమ్ముకున్న పార్టీని అగౌరవపరిచినావు, నీ కార్యకర్తల్ని, టీఆర్ఎస్ కార్యకర్తల్ని అగౌరవపరిచినావు. దమ్ముంటే నువ్వు రాజీనామా చేసి బయటికి రా, ప్రజాస్వామ్యంలో ప్రజల కోర్టులో తీర్చుకుందాం, తేల్చుకుందాం. అన్నావు కదా ఆ రోజున నన్ను చూసి ఓట్లేసిండ్రు అని. రా, నువ్వు ఏ పార్టీ నుంచి టికెట్ బీఫామ్ తెచ్చుకుంటావో తెచ్చుకొని రా, చూసుకుందాం, ప్రజలలో తేల్చుకుందాం ఎవరు గెలుస్తారు ఎవరు నిలుస్తారు అని. కనీసం నువ్వున్న పార్టీలో మహిళా ప్రజాప్రతినిధుల్ని నువ్వు ఓర్వలేకపోయినావు, ఎదగనీయలేకపోయినావు, ఉండనీయలేకపోయినావు. ఒకనాడు నాకేమైంది, నన్నేం చేసినావు? ఎట్లాగో ఉద్యమకారులను ఉండనివ్వకుండా నువ్వు విషసర్పంలాగా ఆ పుట్టలో వచ్చి చేరినావు. కనీసం మహిళా ప్రజాప్రతినిధుల్ని, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా ఉండనీయలేదు కదా, ఎదగనీయలేదు కదా నువ్వు. మొన్నటికి మొన్న ఒక ఆడబిడ్డ స్టేజ్ మీద ఈ విషయాన్ని చెప్పింది, ఒక ప్రజాప్రతినిధులు ఓర్వలేకపోయిండు నన్ను అని. దేనికి తార్కాణం ఇది? కనీసం ఆ పార్టీలోకి పోయినావు, కాంగ్రెస్ పార్టీలోకి, అక్కడ మహిళా ప్రజాప్రతినిధులను పక్కకు పెట్టండి, అసలు ఉన్న పెద్ద మనుషులనే దేకుతలేవు కదా, నెగలిస్తలేవు కదా నువ్వు, వాళ్ళ ఉనికినే ప్రశ్నార్థకం చేసినావు కదా.
ఏం చెప్తావు సంజయ్ కుమార్?
ఐదు నిమిషాలు.
ఇంకా పైగా బెదిరిస్తున్నాడంట కార్యకర్తలందరినీ, కాంగ్రెస్ కార్యకర్తలు అందరు కార్యకర్తలు. నీకు ఈ వ్యాపారాలు ఉన్నాయి, నువ్వు అవి ఉన్నాయి, నీకు ఇవి ఉన్నాయి, జాగ్రత్త, నాతో ఉండకపోతే మాత్రం నీ సంగతి చూస్తాను. ఇంత దారుణమైన రాజకీయాలు ఎందుకు? కేవలం రాజకీయాలంటే రాజకీయాలు చేసేది ఎలక్షన్ టైంలో మాత్రమే. ఎలక్షన్లు అయిపోయినాయంటే ప్రజల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కలిసికట్టుగా అందరూ పనిచేయాల్సిన పరిస్థితి కనబడాలి. కానీ ఈ రోజున జగిత్యాల నియోజకవర్గంలో ఏ పరిస్థితి కనిపిస్తూ ఉంది అంటే అధికారం కోసం, మాట నెగ్గడం కోసం, కేవలం వాళ్ళ మాట నెగ్గడం కోసం ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, ప్రజల్ని, అభివృద్ధిని విస్మరించి పణంగా పెట్టి వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళు కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది చాలా బాధాకరం. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రజల అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాల్సింది పోయి అధికారం కోసం కొట్టుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం సంజయ్ కుమార్ గారు ఈ రోజున పార్టీ టీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు అంటే అధికారం, కాంట్రాక్ట్లు, డబ్బు కోసం మాత్రమే కాదు.